నంద్యాల జిల్లా మహానందిలోని విద్యుత్ శాఖ కార్యాలయం సమీపంలో శనివారం రాత్రి పందిపిల్లపై చిరుతపులి దాడి చేసింది. సబ్స్టేషన్లోని మేడి చెట్టు వద్ద ఉన్న పందిపిల్లపై చిరుతపులి దాడి చేయడంతో స్థానికులు అరుపులు విని గుర్తించారు. దీంతో స్థానికులతో పాటు సబ్స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందజేశారు.
పంది. కుక్కలే, కుక్కను పట్టుకుంది. కరెంట్ ఆఫీస్లో పందిని. కుక్కలే, కుక్కను పట్టుకుంది. కరెంట్ ఆఫీస్లో పందిని.